జై గురుదేవ్. ఓం శ్రీ మాత్రే నమః. డియర్ ఫ్రెండ్స్, ప్రతి నెల చాలా కాలంగా చెప్పుకుంటూ వస్తున్న ఈ మైత్రేయ ముహూర్తం గురించి ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారని నాకు అర్థమవుతుంది. మరి ఈ మైత్రేయ ముహూర్తం అనేది అప్పులు తిరిగి చెల్లించడానికి శుభప్రదమైన సమయం అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఈ తేదీల్లో అప్పులు కొంత భాగాన్ని తిరిగి చెల్లిస్తే అప్పుల్ని త్వరగా వదిలించుకోవడానికి బాగా సహాయపడుతుందని తెలుసు మనకి. ఈ టైంలో ఇంకా బంగారాన్ని తాకట్టు నుంచి విడిపించుకోవచ్చు. ఈ ముహూర్తంలో ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మరి ప్రతి నెల 2 సార్లు వచ్చే ఈ పవిత్ర ముహూర్తం ఈ నెలలో ఎప్పుడో చూద్దాం. దాంతోపాటు ముందుగా ఈ పవిత్ర మాఘ ఫాల్గుణ మాసాల సందర్భంగా లక్ష్మీ కటాక్షం కలిగించే చిన్న టిప్స్ ఈరోజు చెప్పుకుందామండి. ముఖ్యంగా ధన సంపదనిచ్చే మంత్రం ఒకటి తెలుసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీయై నమో భగవతి మమ సమృద్ధ జ్వల జ్వల మేం సర్వసంపదో దేహి దేహి మమ అలక్ష్మీ నాశయ నాశయ. ఇది 108 సార్లు చొప్పున నిష్ఠగా 41 దినాలు ఒకే ఆసనంపై కూర్చుండి పఠించినచో రుణశేషం ఉండదు. అలాగే కుబేరత్వం ధనాధీశ గృహేతే కమలాస్థిత తాం దేవం తేషయా సుసమృద్ధి త్వం మద్ గృహేతే నమో నమః. ఈ ధన సంపద ప్రాప్తి మంత్రం నిష్ఠగా రోజుకు 108 పర్యాయాలు మండలం అంటే 41 రోజులు జపిస్తే ఐశ్వర్యం తథ్యం. దీన్ని తప్పక పాటించేవారు లక్ష్మీ కటాక్షం తప్పక పొందుతారు. అప్పులు తిరిగి చెల్లించడానికి శుభప్రద సమయం ఈ నెల మైత్రముహూర్త తేదీలు. MaitreyaYogaFebruary2026. మొదటి ముహూర్తం ఫిబ్రవరి 11, 2026 బుధవారం తెల్లవారుజాము 1:07 ప్రారంభమై తెల్లవారుజాము 3:26 ముగుస్తుంది. ఇక రెండవ ముహూర్తం ఫిబ్రవరి 22, 2026 ఆదివారం ఉదయం 9:21 ప్రారంభమై అదే రోజు ఉదయం 10:56 ముగుస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.